Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద గగన్కి కాఫీ తీసుకొని గగన్ రూమ్కి వెళ్తుంది. ఒరే గగన్, కాఫీ తీసుకోరా అని శారద చెప్తూ ఉంటే గగన్ కాఫీ తాగుతూ, అమ్మా ఆ నాటకాల రాణి తైతక్క ఏమంటుందేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది గగన్, నువ్వే భూమిని అడుగు, శివ పూర్ణిల పెళ్లి గురించి మాట్లాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేనా అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వేరా అని శారద చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా నువ్వే అడుగు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను అడిగాననుకో భూమి తన మనసులో ఏముందో బయట పెట్టదు, అదే నువ్వు అడిగితే ఖచ్చితంగా బయట పెడుతుందిరా అని శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అని చెప్పి గగన్ అంటాడు. నీ చెల్లెలు పూర్ణి కోసం ఈ మాత్రం చేయలేవా గగన్ అని శారద అడుగుతూ ఉంటే, సరేమ్మా చేస్తాన్లే అని చెప్పి గగన్ అంటాడు. ఎక్కడుంది ఆ నాటకాల రాణి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే కిచెన్లో ఉందిరా అని శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి దగ్గరకు వెళ్ళి, భూమి నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటా ముఖ్యమైన విషయం అని భూమి అంటూ ఉంటుంది. మన శివ పూర్ణి అని గగన్ అంటూ ఉంటే, అత్తయ్య వస్తున్నాను అని చెప్పి శారద పిలవకుండానే భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ తైతక్క కావాలనే నన్ను అవాయిడ్ చేస్తుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బావా, నువ్వు పూర్ణి శివాల పెళ్లి గురించి నాతో మాట్లాడటానికి వచ్చావని నాకు తెలుసు బావా, నీతో ఎలా ఆడుకుంటానో చూడు బావా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పూర్ణి కోపంగా కాలేజీ నుంచి ఇంటికి వస్తుంది. పూర్ణి పూర్ణి అంటూ శివ పూర్ణి వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక పూర్ణి కాలేజ్ నుంచి కోపంగా ఇంటికి రావటం గగన్ గమనిస్తాడు. పూర్ణి ఏంటి ఇంత కోపంగా ఉంది, శివానేమో పూర్ణిని బ్రతిమలాడుతున్నాడు, ఏం జరుగుంటుంది వీళ్ళిద్దరి మధ్య అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఈ విషయం గురించి భూమితో మాట్లాడాలి అని గగన్ మనసులో అనుకొని, ఏయ్ భూమి, నీతో మాట్లాడాలంటే అర్థం కావట్లేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏ విషయం గురించి బావా అని భూమి అంటూ ఉంటుంది. మన పూర్ణి శివ ప్రేమించుకుంటున్నారు అని చెప్పి గగన్ అంటాడు. అవ్వా, ప్రేమించుకుంటున్నారా అని భూమి ఏమీ తెలియనట్టు గగన్ని అడుగుతూ ఉంటుంది. అవును, పూర్ణి అమ్మతో చెప్పిందంట, అమ్మ నాతో చెప్పింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం భూమి అని చెప్పి గగన్ అంటాడు. నాకు ఇష్టం లేదు అని చెప్పి భూమి అంటుంది. అదేంటి భూమి, ప్రేమించుకుంటున్న వాళ్ళకి పెళ్లి చేద్దామంటే ఇష్టం లేదంటావేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు నన్ను డామినేట్ చేస్తూనే ఉంటావు, మీ చెల్లెలు నా తమ్ముడిని డామినేట్ చేస్తూ ఉంటుంది, మీ ఇద్దరి చేతుల్లో మా అక్క తమ్ముళ్ళిద్దరూ ఎప్పుడు డామినేట్ అవుతూనే ఉండాలా, అందుకే ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది.
ప్లీజ్ భూమి ఒప్పుకో అని గగన్ భూమిని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఒప్పుకోనుగాక ఒప్పుకోను అని చెప్పి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చాటుగా వెళ్ళి గగన్ చూడకుండా భూమి తనలో తానే నవ్వుకుంటూ, బావా నా చేతికి దొరికావు, ఇది అడ్డు పెట్టుకొని నీతో ఎలా ఆడుకుంటానో చూడు బావా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నక్షత్ర చెర్రీ ఇద్దరు హనీమూన్ కోసం అరకు వెళ్తారు. ఒరే చెర్రీ, నేను ఇష్టం లేదన్నా కూడా అరకు తీసుకెళ్ళావు కదరా, నీ సంగతి చెప్తాను చూడరా. అరకు నుంచి ఇంటికి వెళ్ళేది నేను ఒక్కదాన్నేరా, నువ్వు ఇక్కడే లోయలో పడి చస్తావు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు బంగారం అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు చెర్రీ, మంచిగా పేరు పెట్టి పిలు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నక్షి డార్లింగ్, ఇక్కడ వరకు వచ్చాము, ఇక్కడ నీకు నువ్వు నాకు నేను తప్ప మనకంటూ ఎవ్వరూ తెలిసిన వాళ్ళు ఉండరు. ఎందుకు అలా ఇరిటేట్ అవుతున్నావు చెప్పు. నీకే అవసరం వచ్చినా నేను తీర్చాలి, నాకు ఏ అవసరం వచ్చినా నువ్వే తీర్చాలి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, నాకు ఇష్టం లేకపోయినా హనీమూన్ అంటూ ఇక్కడికి తీసుకొచ్చావు, ఎందుకురా నన్ను ఇలా ఇరిటేట్ చేస్తున్నావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు నా భార్యవు కాబట్టి, నిన్ను నా భార్యను చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి అని చెప్పి చెర్రీ అంటాడు. బలవంతంగా నా మెడలో తాళైతే కట్టావు కానీ నాకు భర్తవి ఎప్పటికీ కాలేవు చెర్రీ అని చెప్పి నక్షత్ర అంటుంది. నక్షి డార్లింగ్, నువ్వు ఇలానే మాట్లాడుతూ ఉంటావు కానీ అలా ఫారెస్ట్లోకి వెళ్ళి ఫారెస్ట్ అంతా చూసొద్దందా అని చెప్పి చెర్రీ అంటాడు. ఏంట్రా అరకు తీసుకొచ్చింది అడవిలో నన్ను తిప్పటానికా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. తిప్పటం కాదు నక్షి డార్లింగ్, ఫారెస్ట్లో కొయ్య వాళ్ళు ఉంటారంట, వాళ్ళు ఈ చలికి తట్టుకోలేక చలిమంటలు వేసుకుంటూ ఉంటారంట. ఆ దృశ్యాన్ని చూడాలనిపిస్తుంది నక్షి డార్లింగ్, అరకు అందాలన్నీ నీకు చూపిస్తాన్రా అని చెప్పి చెర్రీ అంటాడు. నిన్ను రాన్రా చెర్రీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ప్లీజ్ నక్షత్ర, ఇక్కడి వరకు వచ్చావు కదా, ఫారెస్ట్లో కూడా వెళ్దాము. అంతేకాదు ఈ సమయంలో ఫారెస్ట్లో దేవతకు పూజలు చేస్తూ ఉంటారంట, ఆ పూజలు కూడా చూడొచ్చు, రా నక్షి డార్లింగ్ అని చెప్పి చెర్రీ అంటాడు. నీ బాధ పడలేకపోతున్నానురా, నిన్ను అక్కడే ఈ లోకంలో లేకుండా చేసేస్తాను పదరా అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు నక్షి డార్లింగ్, రా వెళ్దాం అని చెర్రీ అంటాడు. సరే పద వస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర చెర్రీ ఇద్దరూ కలిసి ఫారెస్ట్లోకి వెళ్తూ ఉంటారు. ఫారెస్ట్లో ఉండే ట్రైబల్స్ అందరూ కలిసి చలిమంటలు వేసుకుంటూ డాన్సులు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నక్షి డార్లింగ్ అలా చూడు, మనం కూడా వెళ్దాంరా అని చెప్పి చెర్రీ చలిమంటల దగ్గరికి నక్షత్రను తీసుకెళ్తాడు. ఒరే చెర్రీ, ఇక్కడ భలే ఉందిరా అని చెప్పి నక్షత్ర అంటుంది. చూసావా, ఇక్కడికి వెళ్దామంటే రాను రాను అన్నావు, ఇక్కడ ఈ ఫారెస్ట్ అందాలు, ఈ కోయ వాళ్ళ డాన్సులు ఇవన్నీ చూస్తుంటే నాకైతే ఏదో కొత్త లోకానికి వెళ్ళినట్టుంది నక్షత్ర అని చెప్పి చెర్రీ అంటాడు. వెళ్తావురా, కాసేపట్లో నువ్వు కోరుకున్నట్టుగానే కొత్త లోకానికి వెళ్ళిపోతావు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర చెర్రీ చూడకుండా కొంతమంది ట్రైబల్స్ దగ్గరకు వెళ్ళి, అక్కడ కనిపిస్తున్నాడే వాడి పేరు చెర్రీ, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా వాడిని చంపేయాలి అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అతను నీకు ఏమవుతాడు అని చెప్పి ట్రైబల్స్ అడుగుతూ ఉంటారు. నా కర్మకాలి వాడు నా భర్త అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. భర్తను చంపేయమంటున్నావా అని ట్రైబల్స్ అడుగుతూ ఉంటారు. నా మెడలో బలవంతంగా నాకు ఇష్టం లేకుండా తాళి కట్టాడు, అలాంటి వాడితో తాళి కట్టించుకోవడమే ఎక్కువ అనుకుంటే ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి హనీమూన్ అంటూ ఇక్కడికి తీసుకొచ్చాడు, అందుకే వాడిని చంపేయాలి అని చెప్పి నక్షత్ర ట్రైబల్స్తో చెప్తూ ఉంటుంది. ఇక ట్రైబల్స్ నక్షత్ర వైపు అలా చూస్తూ పక్కకు వెళ్తారు. ఏంటి నా డీల్ మీకు నచ్చలేదా? మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని నక్షత్ర ట్రైబల్స్తో చెప్తూ ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు అని చెప్పి ట్రైబల్స్ పక్కకు వెళ్తారు. భర్తను చంపాలనుకుంటుంది, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య మూడు ముళ్ళ బంధం బలపడలేదు కాబట్టి. మనం ఆ అమ్మాయి తిక్క కుదర్చాలి, వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి, అప్పుడు భర్తను చంపాలన్న ఆలోచన ఆ అమ్మాయి మనసులో నుంచి వెళ్ళిపోతుంది అని ట్రైబల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం కొయ్యవాళ్ళమని, మనం డబ్బుకి కక్కుర్తి పడమని ఆ అమ్మాయికి తెలియదు కావాలా. ఆ అమ్మాయి డబ్బిస్తే ఏ పనైనా జరిగిపోతుందనుకొని అమాయకంతో మన దగ్గరకు వచ్చి తన భర్తను ఈ లోకంలో నుంచి పంపించేయమని అడుగుతుంది. ఆ అమ్మాయి తిక్క కుదిర్చి వాళ్ళిద్దరినీ ఒకటి చేద్దాము, ఇంకా భర్తను చంపాలన్న ఆలోచన ఆ అమ్మాయిలో రాకుండా చేద్దాము అని ట్రైబల్స్ మాట్లాడుకుంటారు. మరి ఆ అమ్మాయికి ఏం చెప్దాం అని కొంతమంది ట్రైబల్స్ అడుగుతూ ఉంటే, నా ప్లాన్ నా దగ్గర ఉంది, పదండి వెళ్దాం, ఆ అమ్మాయికి ఏం చెప్తాను అని ట్రైబల్స్ నక్షత్ర దగ్గరకు వస్తారు. ఏంటి డీల్ ఓకేనా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మీరు డబ్బిస్తా అంటున్నారు కాబట్టి మీరు చెప్పినట్టు మేము చేస్తాము, కానీ అతన్ని చంపాలంటే అతనికి మత్తు ఇవ్వాలి అని చెప్పి ట్రైబల్స్ చెప్తూ ఉంటారు. మత్తా? ఇప్పుడు నా దగ్గర ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ మెడిసిన్స్ కానీ లేవే అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఎలాంటి మెడిసిన్స్ ఇంజెక్షన్స్ అవసరం లేదు, మా దగ్గర ఒక మత్తు పానీయం ఉంది, అది తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి ట్రైబల్స్ నక్షత్రకు చెప్తూ ఉంటారు. అవునా, అయితే ఇలా ఇవ్వండి, వెంటనే ఆ మత్తు పానీయం ఆ చెర్రిగడితో తాపిస్తాను అని చెప్పి నక్షత్ర అంటుంది. అతనితో ఒక్కడితో తాపిస్తే అతనికి ఎక్కడలేని అనుమానం వస్తుంది. నువ్వు కూడా ఆ మత్తు పానీయం తీసుకో, కానీ మా టార్గెట్ అతను కాబట్టి మత్తులో ఉన్న అతన్ని మాత్రమే చంపేస్తాము, నిన్ను సేఫ్గానే ఉంచుతాము అని చెప్పి ట్రైబల్స్ చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. సరే అయితే సాయంత్రం ఈరోజు మా ఫారెస్ట్లో అమ్మవారి జాతర జరుగుతుంది. జాతర సమయంలో నీ భర్తను తీసుకొని నువ్వు మా జాతర దగ్గరకు రా, అక్కడ ఆ మత్తు పానీయం ఇస్తాము.
అని చెప్పి ట్రైబల్స్ నక్షత్రకు చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి నక్షత్ర అంటుంది. ఏంటి నక్షి డార్లింగ్ ట్రైబల్స్తో మాట్లాడుతున్నావు అని చెర్రీ నక్షత్రను అడుగుతూ ఉంటాడు. ఏం లేదు చెర్రీ, సాయంత్రం వీళ్ళ ఫారెస్ట్లో ఏదో జాతర ఉందంట, దానికి రమ్మని ఇన్వైట్ చేస్తున్నారు అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. వెళ్దామా చెర్రీ అని నక్షత్ర చెర్రీని అడుగుతూ ఉంటే నీ ఇష్టం నక్షి డార్లింగ్ అని చెప్పి చెర్రీ అంటాడు. సరే అని చెప్పి నక్షత్ర చెర్రీతో చెప్పి ట్రైబల్స్కి సైగ చేస్తూ ఉంటుంది. సరే పద చెర్రీ, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుదాము అని చెప్పి నక్షత్ర చెర్రీ ఇద్దరు కలిసి రూమ్కి వెళ్తారు. నక్షి డార్లింగ్, ఇంటి దగ్గర హనీమూన్ కంటే రాను రాను అన్నావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం చూసి నువ్వు సర్ప్రైజ్ అయినట్టున్నావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అసలైన సర్ప్రైజ్ కాసేపట్లో జరగబోతుంది చెర్రీ అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటి అని చెర్రీ అడుగుతూ ఉంటే, అదే మనం సాయంత్రం అమ్మవారి జాతరకు వెళ్తున్నాం కదా, దాని గురించే మాట్లాడుతున్నా అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక నక్షత్ర చెర్రీ ఇద్దరూ కలిసి ట్రైబల్స్ చెప్పిన ఫారెస్ట్ దగ్గరకు వెళ్తారు. అదిగో ఆ చెర్రీ గడిని తీసుకొచ్చేశాను, వాడికి ఆ మత్తు పానీయం ఇచ్చేయండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇదిగో కూనా, ఈ కుండలోది నువ్వు తాగు, ఈ కుండలోది నీ భర్తకివ్వు అని చెప్పి ట్రైబల్స్ నక్షత్రకు మత్తు పానీయం ఇస్తారు. ఇక ఆ మత్తు పానీయం తీసుకొని నక్షత్ర చెర్రీ దగ్గరకు వచ్చి, రే చెర్రీ, ఇది వీళ్ళ ఆచారం అంట, దీన్ని తాగితేనే జాతరలో పాల్గొనాలంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి నక్షత్ర ఇది ఇంత కంపు కొడుతుంది అని చెర్రీ అంటాడు. పర్వాలేదులేరా తాగు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర తాగుతూ ఉంటే చెర్రీ కూడా నక్షత్రను చూసి తాగుతూ ఉంటాడు. భలే మత్తుగా ఉంది నక్షత్ర, నాకు ఇంకొకటి కావాలి అని చెప్పి చెర్రీ అంటాడు. తాగరా తాగు అని నక్షత్ర ట్రైబల్స్ దగ్గరకు వెళ్ళి మరొక కుండలో మత్తు పానీయం అడిగి తీసుకొస్తుంది. ఇక చెర్రీ నక్షత్ర ఇద్దరూ కలిసి మత్తు పానీయాన్ని ఫుల్లుగా తాగి మత్తుతో ఊగుతూ ఉంటారు. మత్తు వచ్చేసింది, ఇక నా భర్తను వేసేయండి అని నక్షత్ర ట్రైబల్స్ దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటే ఈలోగా ట్రైబల్స్ నక్షత్రను చెర్రీని ఒక రూమ్లోకి తీసుకెళ్లి ఉంచుతారు. ఇక మత్తులో నక్షత్ర చెర్రీ ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. నక్షి డార్లింగ్, నువ్వు నా కళ్ళకి ఎంత అందంగా కనిపిస్తున్నావో అని చెర్రీ అంటూ ఉంటే, నువ్వు కూడా నా కళ్ళకి అందంగానే కనిపిస్తున్నావు చెర్రీ అని నక్షత్ర మత్తులో చెప్తూ ఉంటుంది. నక్షి డార్లింగ్ I love you అని చెర్రీ అంటూ ఉంటే, చెర్రీ I love you రా, నువ్వు చాలా మంచివాడివిరా, కానీ నేను గగన్ బావని ప్రేమించటం వల్లే నిన్ను దూరం పెడుతున్నాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. గగన్ అన్నయ్యకు పెళ్ళైపోయింది, తొలి రాత్రి కూడా అయిపోయింది, ఇంకా నువ్వు గగన్ అన్నయ్యను ప్రేమించడం ఏంటి నక్షత్ర అని చెర్రీ మత్తులో అడుగుతూ ఉంటాడు. అవును, నేను చేస్తుంది తప్పు, నా భర్తవి నువ్వు ఉండగా నేను ఇంకా గగన్ బావని ప్రేమించకూడదు అని నక్షత్ర చెర్రీని హగ్ చేసుకుంటుంది. చెర్రీ కూడా నక్షత్రను హగ్ చేసుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటూ ఒక్కటైపోతారు. ఇక అలా చెర్రీ నక్షత్ర అడవి దేవత సాక్షిగా ఒక్కటవుతారు. ఇక మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.